పందులే గుంపుగా వస్తాయి, అవునా లేదా? జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా బాక్సర్ గా రింగ్ ఫైట్ ఎక్కాడు బ్లూ కార్నర్ లోనే. జగన్మోహన్ రెడ్డి ఒక సింగిల్ గా ఫైట్ చేయడానికి ముగ్గురు దొంగల్లోకి వచ్చేసారు రెడ్ కార్నర్ లో. ఎవరు ముగ్గురు? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇంకోడెవరు? బీజేపీ లేదంటే లోకేష్, నలుగురు వచ్చేసారు. ఎవడైనా నలుగురు వస్తారా ఒక మనిషి మీదకి? దమ్ముంటే సింగిల్ కదా. మన వచ్చాడు నాగబాబు, జబర్దస్త్ లో యాక్ట్ చేస్తాడు కదా నాగబాబు, పవన్ కళ్యాణ్ అన్నయ్య, సుతముఖంలో ఉంటాడు కదా, సుత వేస్ట్ గాడు. 20 సంవత్సరాలు ఏమో వైఎస్ఆర్సీపీని రానియకుండా చేస్తాడంట. ఈడేవాడు రానియకుండా చేసింది. నువ్వు ముందు నీవు ఎమ్మెల్సీ తెచ్చుకో, నీవేదో తెచ్చుకో, నీ సింగిల్గా గెలుచుకో, నువ్వు పోటీ చేసి గెలుచుకో, నామినేటెడ్ పదవులు కాదు. ఆనంద్ గారిని పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఉడేన్ ప్రశాంత్ గారు రా, ముందుకు వచ్చానా? కూర్చోన్నా ఇక్కడ. పవన్ కళ్యాణ్ ఒకటే చెప్తాను నేను, సింగిల్ గా వచ్చి నీ సీట్ ఒకటి గెలుచుకో, నీ సీట్ ఒకటే. మా జగన్మోహన్ గారు మా 175 గెలిపించేసుకుంటారు, నీవేమో నువ్వు ఒక్కడే ఓడిపోతావు, చెప్తున్నాను అన్నమాట. అదే మాదిరిగా నేను లోకేష్ కూడా అదే ప్రశ్నిస్తా ఉన్నాను, ఛాలెంజ్ చేస్తా ఉన్నాను లోకేష్కి, నువ్వు సింగిల్ గా వచ్చి ఫైట్ చేసి గెలువు, మూడు పార్టీలు కాకుండా జగన్మోహన్ గారు సింగిల్ గా వస్తారు. ఇప్పుడు నీ మూడు పార్టీలు కాదు, ఇంకో 30 పార్టీలు కలిసినా సరే ప్రజలు మళ్ళీ మీకు ఓటేసేదే లేదని చెప్పి ఒకసారి మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. పైన దైవం ఉన్నాడు, దేవుడు ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి, కింద మీరందరూ కూడా ఉన్నారా లేదా ఒకసారి?
మోసం గ్యారంటీ. ఇది మన ఆంధ్ర రాష్ట్రం అని కాదు, భారతదేశం దాటి సింగపూర్లో కూడా వెళ్ళిపోయింది. తండ్రి కొడుకు అక్కడ ఉంటాడు, కానీ సింగపూర్ ఏమో వారు విత్డ్రా చేసుకున్నారన్నమాట. అరే, see how bad Chandrababu Naidu has dented the image of Andhra Pradesh abroad. ప్రపంచ దేశాల్లో మన రాష్ట్రానికి ఎంత దెబ్బ తీసుకున్నాడో మనం అర్థం చేసుకోవాలి. ఒకటి. రెండోది విషయం, ఈరోజు నువ్వు అన్ని పథకాలు ఇచ్చేస్తే ప్రజలు నీ వైపే కదా ఉంటారు. నీకెందుకు భయం? నీ కొడుకు ఎందుకు భయం? ఎందుకు మా నాయకులందరినీ కూడా మీడియా యాక్ట్లు పెట్టి జైల్లో పెట్టి నానా హింసిస్తున్నావు. పరిపాలన బాగుంటే మెచ్చుకుంటారు కదా. ఓకే, మూడో విషయం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల దగ్గరికి వెళ్తానంటే ఏంటి నీ కష్టం? ప్రజల దగ్గరికి వెళ్తానంటే ఏంటి కష్టం? భయం ఎందుకు? ఈ ఇగువ, శాడిజమా, ఏమి అడ్డొస్తామండి? రోడ్లు తవ్వేయడమే. చరిత్రహీనుడిగా నిల్చుండిపోతావు, చరిత్రహీనుడిగా నిల్చుండిపోతావు. లాఠీ చార్జ్ చేయడం ఏంటి? సెక్షన్లు పెట్టి జైల్లో పెట్టాలేంటి? కేసులు పెట్టాలేంటి? జగన్మోహన్ రెడ్డి గారు 41% ఆంధ్ర రాష్ట్రంలో ఓటింగ్ వచ్చి 11 సీట్లు పరిమితం అయినా కానీ ఈరోజు ఇప్పుడు ఎలక్షన్ పెడితే 175 కూడా గెలుచుకుంటాం. That is the greatness of Jaganmohan Reddy garu. ఎందుకంటే is a transformation leader. Nelson Mandela అంటారన్నమాట, ఒక దార్శనికత కలిగినటువంటి లీడర్ కావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటారు, every pie we have to spend with utmost care because it belongs to poor people. పేదవాడు చెందే రూపాయి అంతా కూడా పేదవాడికే ఇవ్వాలంటారు. కానీ చంద్రబాబు నాయుడు చేసే ధనికులకు పెడతాడు. 30,000 కోట్ల రూపాయలు అప్పు చేసావు నువ్వు, అమరావతి కోసం అప్పు చేసావా? సిగ్గుండద్దు, సిగ్గుండద్దు. ఈ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ఏంటి చంద్రబాబు నాయుడు? ఈ రోజు వరకు కూడా నీ 40 సంవత్సరాల ఇండస్ట్రీలో ఏదైనా చేసేవాడు అంటే 5 కోట్ల ఆంధ్ర ప్రజలకి 175 అన్నా క్యాంటీన్ నిర్మాణం చేస్తాం. 175 అన్నా క్యాంటీన్, 5 కోట్ల ఆంధ్ర ప్రజలకి. ఇదంట చెప్పుకోవాలంట, భుజాలు ఎగరేసుకుంటామన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి, అలాగే రుణమాఫీ, రైతు రుణమాఫీ, డ్వాక్రా మహిళ రుణమాఫీ, నిరుద్యోగ భృతి ఈరోజు 4,200 కోట్ల రూపాయలు నువ్వు ఇవ్వలేకపోవడం వల్ల, బకాయిలు ఉండిపోవడం వల్ల పిల్లలందరికీ కూడా సర్టిఫికేట్లు ఇవ్వమని చెప్పేసి తీసేస్తున్నారు.
ఏంట్రా ఏదో యాశాలు?
ఈ ఆంధ్రజ్యోతిలోనే వచ్చింది ఈరోజు 4,200 కోట్ల రూపాయలు. జగన్మోహన్ రెడ్డి గారు వసతి దీవెన, విద్యా దీవెన, నాడు నేడులో 16,800 కోట్ల రూపాయలు ఖర్చు చేసి కంప్లీట్ రివార్డ్ చేశారు ఎడ్యుకేషన్ సిస్టమ్. ఎక్కడ పడితే అక్కడ టాయిలెట్స్, ఆడపిల్లలు డ్రాప్ అవుట్స్ అవుతా ఉన్నారు 6వ తారీఖు తర్వాత. వారి కోసం స్పెషల్గా టాయిలెట్స్ నిర్మాణం చేయాలని చెప్పేసి ఒక దార్శనికత కలిగిన లీడర్ అన్నమాట. ఈరోజు ఎడ్యుకేషన్ లిటరసీ రేట్ పెరిగింది ఆంధ్ర రాష్ట్రంలో, స్కూళ్ళన్నీ నిండుతా ఉన్నాయి. కానీ ఈ లోకేష్ వచ్చిన తర్వాత 6 లక్షల విద్యార్థులేమో ఈరోజు డ్రాప్ అవుట్ అయ్యారని చెప్పేసి గణాంకాలు చెప్తా ఉన్నాయన్నమాట. వాస్తవమా కాదని చెప్పేసి నువ్వు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయి, నేను నమ్ముతావు.
ప్రజలందరూ కూడా చీచి కొడతా ఉన్నారు. సూపర్ 6 ఇవ్వకంటేనే అమలు చేసామంటున్నావు, సిగ్గుపడాలని చెప్పి మీకు తెలియజేస్తాను. పవన్ కళ్యాణ్ ఏమో he should be whistle blower to this government, ఊగిపోతావు, సనాతన ధర్మం అంటావు, ఏవేవో చెప్తావు అన్నమాట. నీ పరిపాలనలో నువ్వు డిప్యూటీ సీఎంగా ఉండిన దాంట్లోనే what promises has been issued, why you not fulfil, why you not fulfil? Catch hold of the Chandrababu Naidu, what's happening అని చెప్పు. For the people, by the people, of the people. First పీపులే, తర్వాత నీ అమరావతి అని చెప్పు. ఈ రకంగా ముందుకు తీసుకుని వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటా. జై జగన్.
ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గంలో వాసుపల్లి గణేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ 5వ దశలో చివరి మీటింగు చాలా చక్కగా ఘనంగా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మా మాజీ ఎమ్మెల్యే దక్షిణ నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ గణేష్ కుమార్ గారు ఈ నియోజకవర్గంలో అన్ని వార్డుల్లో కూడా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించడం జరిగింది. మా దక్షిణ నియోజకవర్గంలోని అన్ని శ్రేణులు కూడా అన్ని వార్డుల్లోనూ ప్రతి ఇంటికి గడప గడపకు వెళ్ళి ఈ యొక్క బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళడం జరిగింది. ఇందులో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చిన సూపర్ 6, అదేవిధంగా సూపర్ 7 అవి కాకుండా ఇంకా ఆయన 143 హామీలను ఇవ్వడం జరిగింది. ఆ హామీలు ఏ విధంగా అమలుకు నోచుకోకుండా ప్రజలు మోసగించబడ్డారో ఈరోజు దక్షిణ నియోజకవర్గంలో ప్రజలందరికీ అర్థమైంది. రేపు రాబోయే రోజుల్లో మరలా ఈ దక్షిణ నియోజకవర్గ ప్రజలు మోసపోకుండా ఉండే విధంగా, ప్రజలను చైతన్యపరిచే విధంగా ఈ కార్యక్రమాన్ని మా మాజీ ఎమ్మెల్యే గణేష్ కుమార్ గారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నింటినీ సమాయత్తం చేసి ముందుకు వెళ్ళి కృతనిశ్చయంతో ఆయన సఫలీకృతులయ్యారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
పేదలకు పెన్నిదిగా, అలాగే కార్యకర్తలకు అండగా, ప్రజలకు ఎప్పుడు సేవలో ముందుండే మా దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు ముందుగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను గణేష్ కుమార్ గారికి. అలాగే మా గురువు జానేశ్వరి గారికి కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినందుకు. ఈరోజు నేను ఒక కార్పొరేటర్గా ఉన్నానంటే ముఖ్యంగా ముందు జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ వీళ్ళిద్దరు, వీళ్ళకి పాదాభిషేకం చేసుకుంటున్నాను. ఎందుకంటే 98 మందిలో 96 మందికి బీఫారాలు ఇచ్చారు, ఇద్దరికే సీఫారాలు, అది కూడా దళితులు. నేను ఇంకో దళితుడు, అతను దళితుడు కాదు, అంటే మధ్య రకంలో ఉండే వ్యక్తి అతను. అది మాసుభోగరాజు. ముందు సీఫారం ఇచ్చి మాకు గెలిపించిన ఘనత వాసుపల్లి గణేష్ కుమార్ గారికి, అలాగే మా జాన్ వెస్లీ గారికి దక్కుతుంది. అది ఎప్పుడైనా ఒక పార్టీని నమ్ముకొని మనుషుల్ని అంటే నమ్ముకొని ఉంటే, అంటే పెద్దలు నమ్ముకొని ఉంటే చివరి వరకు మీరు బాగుంటారన్న ఆశీర్వాదం ఉంటుంది వీళ్ళకి పెద్దలు. అలా ఆశీర్వాదం సగంలోనే కోల్పోయాం. అంటే ఎలా ముందు నుంచి ముందే పోయాడు అన్నమాట. అంటే మాతో పాటు మాలో దక్షిణ నియోజకవర్గంలో ఉండే శని కూడా పోయింది అనుకుంటున్నాం మేమైతే. మనకు ఆ గణేష్ కుమార్ గారు మరి ఏమనుకుంటారో తెలియదు సార్, క్షమించండి. మన దక్షిణ నియోజకవర్గంలో శని పోయింది సార్ సార్. కనుక ఈరోజు మేము మోసం, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేది ఈ 27 మందికి కూడా మోసం జరుగుతుంది రేపు పొద్దున్న. మోసం జరిగి మళ్ళీ అదే మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేరుతారు, అదే గ్యారంటీ మాకు. ఎందుకంటే చూస్తున్నారు సూపర్ సిక్స్లు ఇవన్నీ ఒక్కటి కూడా ఏది హామీ జరగలేదు. కనుక ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ప్రతి వార్డు, దక్షిణ నియోజకవర్గం ప్రతి వార్డు సక్సెస్ చేసిన ఘనత శ్రీ మన దక్షిణ నియోజకవర్గ సమన్వయకర్త మన వాసుపల్లి గణేష్ కుమార్ గారికి, అలాగే ఆయనతో పాటు నేటి వరకు ముగింపు వరకు ఉన్న జాన్ వెస్లీ గారికి కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై.
కదా, ఓకేనా?
అయ్యా, నా పేరు ధనాల శంకర్రావు. నేను ఉండేది కోడి పందాల వీధి, మహారాణిపేట, విశాఖపట్నంలో. ఇక్కడ చాలా మోసాలు జరుగుతున్నాయి. ఎలాగంటే నా తల్లి నా ఇంట్లో మరణించింది, ఎక్కడ కోడి పందాల వీధిలో. అయితే శానిటరీ ఇన్స్పెక్టర్ గారు ఏం చేశారంటే నా తల్లి దత్తు మార్చివేశారు. అలాగే ఇక్కడ ఆధార్ కార్డు కూడా మార్చివేశారు. నా తల్లి ఆధార్ కార్డు పేరు ధనాల లక్ష్మి. అయితే దాన్ని కోన శ్రీనివాసరావు అనే వ్యక్తి కోన లక్ష్మిగా చిత్రీకరించారు. దీనిపై 4 సంవత్సరాలు బట్టి నేను తిరుగుతూనే ఉన్నాను. కలెక్టర్ గారి చుట్టూ, కమిషనర్ గారి చుట్టూ తిరుగుతున్నా, కానీ నాకు అన్యాయం జరుగుతుంది. దయచేసి వాసుపల్లి గణేష్ కుమార్ గారు, నాకు నా తల్లి దత్తు రిపోర్ట్ నాకు కావాలి. అలాగే నా తల్లి జీవంతులు పనిచేసే ఉద్యోగం నాకు కావాలి. దీనిపై నాకు విచారణ కావాలి. దొంగ ఆధార్ కార్డు పెట్టిన వారిపై పోలీస్ ఎంక్వైరీ చేసి కోన శ్రీనివాసరావుని శిక్షించాలి. ఇక్కడ మీ హయాంలో ఎన్నో మంచి పనులు జరిగింది. ఒకటి, ఇక్కడ సులభ కాంప్లెక్స్ ఉండేది, ఎంతో మందికి ఇబ్బంది ఉంటుంది. కానీ మీ హయాంలో ఈ మంచి పని జరిగింది. రెండోది, మాకు ఇక్కడ విశాఖపట్నంలో రెల్లి వీధి రావడానికి భయం. ఎందుకంటే రాత్రులు అయితే భయం, 6 గంటలైతే భయం, చేపల మార్కెట్కి వెళ్ళాలంటే భయం. ఇప్పుడు మీరు ఉన్న హయాంలో ఏ భయం లేదు సార్. ప్రత్యేకంగా హ్యాపీగా ఒక ఆడపిల్ల బయటికి వెళ్ళి వస్తుందంటే అది కేవలం మీ వల్లనే. దయచేసి నా తల్లి ఆధార్ కార్డు నాకు ఇప్పించి నా తల్లి ఉద్యోగం నాకు ఇప్పించవలసిందిగా వాసుపల్లి గణేష్కు మరీ మరీ కోరుతున్నాను.
గతంలో ఎందుకు భయం, ఇప్పుడు ఎందుకు భయం నీకు?
తీసుకెళ్ళరా.
లైక్ లోగోతో పని చేరికలు.
అందరు రావాలంటే చాలా ఇదైపోతుంది. సరే తీసి చెప్పలే. చెప్పు చెప్పు.
నా పేరు ఇంటి చిన్న శ్రీనివాసరావు అండి.
గట్టిగా చెప్పు.
నా పేరు ఇంటి.